నెక్స్ట్ ఇలా చాలా, next water, Jal Jeevan mission water, అవి కూడా గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. జల్ జీవన్ మిషన్, ఇంటింటికి కొళాయిలు, అవి కూడా జల్ జీవన్ మిషన్ ఫండ్స్ ద్వారా మేము అన్నీ చేస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు ప్రతి ఇంటికి కొళాయిలు ఏర్పాటు చేసాం.
ఓకే.
అంటే ఊర్లలో ఎక్కడ నీటి కరువు ఉండకూడదు, ప్రతి ఇంటికి నీరు ఉండాలి. ఇలాంటి ప్రతిష్టాత్మకంగా ఈ కొన్ని తీసుకున్నాం, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, అవన్నీ ఆల్రెడీ అవుతున్నాయి.
ఓకే.
ఇప్పుడు ఒక ఇంటింటికి కొళాయి అయితే మాత్రం అయిపోయిందండి, ఆల్మోస్ట్ కంప్లీటెడ్.
ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. వాటర్ వెళ్తుంది మేడం వాళ్ళకి.
వాటర్ వెళ్తుంది కొంచెం.
ఓకే.
అంటే మాది బోయిపాలెం, కలివానిపాలెం, దుక్కవానిపాలెం వాటికి వెళ్తుంది.
ఎన్ని విలేజ్లు మేడం ఇప్పుడు ఈ పంచాయతీ? మేజర్ పంచాయతీ కదా గంభీరం.
మొత్తం 10 విలేజెస్ వస్తాయండి.
10 villages. Okay. Major panchayat.
Major panchayat.
Yes yes. ఇప్పుడు మీరు సర్పంచ్గా ఉన్నారు, స్టేట్ లెవెల్లో మీరు లీడర్గా ఉన్నారు. సో మీ పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన 9 నెలల కాలంలో మీరు చేసిన ప్రధానమైన డెవలప్మెంట్స్ అంటే ఏం చెప్తారు మేడం?
ప్రధానమైన డెవలప్మెంట్స్ అంటే మాకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక మా ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఆయన 15 కోట్ల 40 లక్షలతోని మాకు జాతీయ రహదారి నిర్మించి దుక్కవానిపాలెం విలేజ్కి ఒక 15 కోట్ల 40 లక్షలతో వర్క్ శాంక్షన్ చేశారండి జాతీయ రహదారి వేకి.
ఓకే. ఓకే.
అలాగే 70 లక్షలతో Connectivity road, Next 70 లక్షలతో నెక్స్ట్ ఇక్కడ
అంటే connectivity road. yes. అంటే అది కనెక్టివిటీ అంటే ఎలా వెళ్తుంది మేడం?
హైవే ఉంది కదండి ఇప్పుడు మన జాతీయ రహదారి పైన, ఆ జాతీయ రహదారి నుంచి డైరెక్ట్ దుక్కవానిపాలెం ఇది హైవే మీద నుంచి దాని ద్వారా అక్కడి నుంచి కనెక్టివిటీ, అక్కడి నుంచి షార్ట్ కట్లో అక్కడి నుంచి షార్ట్ కట్ వచ్చింది.
హైవే. ఓకే. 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 అంటే షార్ట్ కట్. ఓకే.
ఆ షార్ట్ కట్లో 15 crores 40 lakhs ఇచ్చారు.
ఓకే.
నెక్స్ట్ ఇక్కడ మా కింద రోడ్ నుంచి అండి, ఇక్కడ బోయిపాలెం దగ్గర నుంచి కనెక్టివిటీ చిన్నది, ఇక్కడ నుంచి 70 లక్షలతో అక్కడ వర్క్ ఇచ్చారు.
ఓకే.
అది మన గంటా శ్రీనివాసరావు గారి ద్వారా అండి. ఆ తర్వాత ఆయన వాటర్ ప్లాంట్స్ కూడా దివీస్ ద్వారా వాటర్ ప్లాంట్స్ ఓపెన్ చేయించాము.
ఓకే.
మెయిన్ వాటర్ ప్రాబ్లమ్ ఇక్కడ అంటే మాది శుద్ధ వాటర్ అండి.
ఓకే.
శుద్ధ వాటర్ వల్ల ఏంటంటే ఈ ఎక్కువ ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. ఈ మెయిన్ ఏంటంటే ఈ జుట్టు రాలిపోవడాలు, నెక్స్ట్ ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వీటి వల్ల, దానివల్ల వాటర్ ప్లాంట్స్ అవి ఒక 4-5 దివీస్ వాళ్ళు ప్రొవైడ్ చేశారు.
ఓకే. ఓకే.
వాళ్ళని అడిగాము, వాళ్ళు బాగానే ఇదయ్యారు. ఇదయ్యి వెంటనే వాళ్ళు కూడా ప్రొవైడ్ చేశారు దివీస్ ప్లాంట్స్. అవి కూడా గంటా శ్రీనివాసరావు గారు వచ్చారు, వాటికి ఓపెనింగ్ చేయించాం ఈ మధ్యన. తర్వాత నెక్స్ట్ అండర్ గ్రౌండ్ చెప్పాను కదా, under ground Drainage.
Drainage. Okay.
Under ground drainage కోసం అయితే మేము ఏంటంటే ఇంతకుముందు గడ్డ మాకు చిన్నప్పుడు మేము నిజంగా ఆడుకునే వాళ్ళం అందులోని. మా అమ్మమ్మ గారి ఇదే ఊరు కాబట్టి నేను చిన్నప్పుడు వచ్చి ఉండేదాన్ని, సెలవులప్పుడు వచ్చి ఆ గడ్డలో నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఆడుకునే వాళ్ళం, స్నానాలు చేసేవాళ్ళం, అన్నీ చేసేవాళ్ళం.
ఓకే.
అలాంటి గడ్డ ఈరోజు పొల్యూట్ అయిపోతుంది, ఎందుకంటే ఈ మురుగు కాలువ అంతా అందులోకి పెడుతున్నారు.
ఓకే.
ఈ పెట్టడం వల్ల ఇప్పుడు ఈరోజు గడ్డలో దిగాలంటే అసహ్యం వేస్తుంది, అంత దరిద్రంగా ఉంది, పొల్యూట్ అయిపోతుంది మొత్తం.
పొల్యూట్ అవుతుంది, ఓకే.
కాబట్టి మేమేంటంటే ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి దానికి సపరేట్ ఒక పైప్ లైన్ వేసి దానికి ఒక ప్లాంటేషన్ ఏర్పాటు చేసి దాన్ని వాటర్ రిసోర్స్ చేసి దాన్ని వేరుగా ఒక పైప్ లైన్ పెట్టి చేయాలనేసి దాని గురించి ఇప్పుడు నెక్స్ట్ మేము ప్రభుత్వానికి అప్లికేషన్ పెట్టుకుంటున్నాం.
ఓకే.
దాని గురించి ఏమైనా మాట్లాడాలి ఇంకా ప్రభుత్వంతో అప్లికేషన్ పెట్టుకొని అదొకటి చేయాలనుకుంటున్నాం, అదొకటి మెయిన్ ఉద్దేశం ఉంది.
ఓకే. ఓకే.
ఇలా చాలా ప్రాజెక్టులు చేసాము. వీటన్నిటిలో ప్రభుత్వం మాకు ఇచ్చినంతవరకు ఇచ్చింది.
అంటే డైరెక్ట్గా మీరు ఏమైనా పవన్ కళ్యాణ్ గారితో లేదంటే లోకేష్ గారితో డైరెక్ట్గా ఏమైనా వీటిపైన ఎప్పుడైనా స్పందించారా? ఇప్పుడు కలిసినప్పుడు ఏమైనా మాట్లాడారా మేడం?
స్పందించామండి. అంటే ఎప్పటికప్పుడు కలుస్తుంటాం. ఎందుకంటే ఒక సర్పంచ్గా కాదు, రాష్ట్ర సర్పంచ్ సంఘ అధ్యక్షురాలుగా కాబట్టి నా పైన కొన్ని బరువులు బాధ్యతలు ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే ఇది నా ఒక గ్రామానికే కాదు, నేను అన్ని గ్రామాలు అందరి తరపున మాట్లాడాలి, మేలు చేయాలి.
మీరు అందరు సర్పంచులకి మేలు చేయాలి.
కాబట్టి అందరి తరపున నేను మాట్లాడతాను. అందరి తరపున ఎప్పుడు బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఎప్పటికప్పుడు కలుస్తుంటాం, మాట్లాడుతుంటాం, వాళ్ళకి మా సమస్యలు చెప్తుంటాం. ఎప్పటికప్పుడు ఏ ఏ ఊరు సర్పంచ్కి ఏం సమస్యలు ఉన్నాయో అవన్నీ ఎప్పటికప్పుడు చెప్పి వారి ద్వారా మేము అన్ని ప్రశ్నలు వాళ్ళకి చెప్పి వాళ్ళ ద్వారా మేము అన్ని ఏర్పాట్లు చేసుకుంటాం. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందిస్తారు. అలాగే ఈ మధ్యన మాకేంటంటే కమ్యూనిటీ హాల్స్ కావాలండి. కమ్యూనిటీ హాల్స్ వాటి గురించి మొన్ననే పవన్ కళ్యాణ్ గారిని కలిసాం, మీటింగ్ అయింది.
ఓకే.
ఆయన బాగా స్పందించారు. దాదాపు ఒక 150 మంది సర్పంచ్లు వెళ్ళాం.
ఓకే.
వెళ్ళి పెద్ద మీటింగ్ అయింది. ఆయన సానుకూలంగా స్పందించి ఒక 1 hour 2 hours దగ్గర ఉన్నారు, మాతోనే ఉండి మాట్లాడాము, అన్నీ చేసాం. సార్ ఇలా కమ్యూనిటీ హాల్స్ మాకు ఇబ్బందిగా ఉంది, కమ్యూనిటీ హాల్స్ లేక, అంటే గతంలో ఇళ్ళ దగ్గర వివాహాలు చేసేవారు, ఇప్పుడు అది అంతా లేదు.
ఇప్పుడు మారిపోయింది ఇంకా
ఇప్పుడు అంతా కళ్యాణ మండపాలు అంటే గ్రామాలంటే మీకు తెలుసు కదా, అంత ఎక్స్పెండిచర్ పెట్టుకోవడానికి కష్టం, అందరూ అది స్పెండ్ చేయలేరు.
ఎక్స్పెండిచర్ పెట్టుకోలేదు. అదే
కాబట్టి ఒక కమ్యూనిటీ హాల్ ఉందనుకోండి, ఆ కమ్యూనిటీ హాల్లో చేసుకుంటారు. ఏముంది ఆ రోజుకి ఆ పెళ్ళికి ఆ కమ్యూనిటీ హాల్ అలాగా గవర్నమెంట్దే కాబట్టి రెంట్ ఉండదు, తక్కువలో అయిపోతుంది, బడ్జెట్ ఉండదు.
తక్కువగా అంత బడ్జెట్ ఉండదు వాళ్ళకి. ఎస్,
అదే బయటకు వెళ్ళి ఆ కమ్యూనిటీ హాల్ బుక్ చేసుకొని అంటే సగం అక్కడికి వెళ్ళిపోతుంది. ఈ రోజుల్లో కమ్యూనిటీ హాల్ అంటే 2 లక్షలు, 1,50,000 ఇలాగే ఉంది.
వెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళ ఇష్టం, ఇంకా అది ఇంకా
వాళ్ళ ఇష్టం, మనం ఎంచుకునే కళ్యాణ మండపం బట్టి ఉంటుంది.
ఎంచిన కళ్యాణం బట్టి ఉంటుంది, వాళ్ళు ఇచ్చే ఫీచర్స్ బట్టి అంతే.
అది తగ్గుతుంది కదండి మ్యాక్సిమం. అది తగ్గించడానికి నెక్స్ట్ మాది మేజర్ పంచాయతీ కాబట్టి మాకు 4 కళ్యాణ మండపాలకు అడుగుతున్నాము. పవన్ కళ్యాణ్ గారు సానుకూలంగా స్పందించారు. నెక్స్ట్ మా సర్పంచ్ గురించి నేను మాట్లాడాను కాబట్టి మా సర్పంచ్లు అందరూ నాకు ఎప్పుడూ ఒకటే చెప్తారు, అందరికీ రాజకీయ నాయకులకి ప్రోటోకాల్గా తిరుపతిలో దర్శనం ఉందని అంటారు, మనకెందుకు లేదు అని అడుగుతారు ఎప్పుడు.
ఓకే.
కాబట్టి అది కూడా ప్రస్తావించాను పవన్ కళ్యాణ్ గారు. ఆయన అన్నారు, నిజంగా అమ్మ దాని గురించి నేనైతే క్యాబినెట్లో మాట్లాడి మీకు దాని గురించి నేను ఒక నిర్ణయం చెప్తాను. మీరు అడిగింది న్యాయమైన కోరికే, మీరే న్యాయంగా అన్యాయంగా అడగలేదు, కరెక్ట్గా కోరిక అడిగారు. ఎందుకంటే మీరు ఒక గ్రామానికి సర్పంచ్ అంటే మీరు గ్రామానికి మొదటి పౌరులు, మీరు మొదటి పౌరులు, ప్రథమ పౌరులు కాబట్టి మీకు ఆ హక్కు ఉండాలి.
ఒక గ్రామానికి మీరే ప్రతినిధి, ప్రథమ కాబట్టి
కాబట్టి నేను దాని గురించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అలాగే ఆ ట్రస్ట్ ఈఓ గారితో మాట్లాడి, టీటీడీ బోర్డు మాట్లాడి అన్ని చేసి మీకు చెప్తాను, దాని గురించి మీకు నెక్స్ట్ మీటింగ్లో చెప్తాను అని సానుకూలంగా స్పందించారు.
టీటీడీ బోర్డుతో ఓకే
దాని మీద మాట ఇచ్చారు కూడా.
మేడం, చివరిగా అంటే ఇప్పుడు మీరు ఒక పంచాయతీని మీరు రిప్రజెంట్ చేసే లీడర్ కాబట్టి, సో గంభీరం జలాశయం అనగానే గుర్తొచ్చేది గంభీరం విలేజ్ పంచాయతీ. సో అక్కడ ఎవరు మిస్టేకో, అది వారు వచ్చే పర్యాటకులకు తప్పో, లేకపోతే అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు తప్పో, లేకపోతే మీ ఫెయిల్యూరో ఏదైనా కావచ్చు. కానీ చివరిగా అక్కడ చాలామంది ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. గంభీరం గడ్డానికి ఒక డేంజర్ జోన్ లాగా ప్రతి ఒక్కరి మైండ్లోకి వెళ్ళిపోయింది. సో అది ఎందుకు మేడం అసలు అంత ప్రమాదాలు జరగడానికి గల కారణాలు ఏంటి? దాన్ని ఎందుకు మీరు కానీ అధికారులు కానీ ఎంతమంది ప్రజాప్రతినిధులు మారినా దాన్ని ఎందుకు నివారించలేకపోతున్నారు మేడం?
గంభీరం గెడ్డ ఈరోజు బాగా ఫేమస్ అయింది, రీల్స్లో బాగా ఎక్కువ కనిపిస్తుంది.
ఎందుకంటే అది ఉందని మీరు ఆనందపడాలో తెలియదు, అట్లా అంటే పర్యాటకులను ఆకర్షించేటువంటి పర్యాటక ప్రాంతం ఉందని మీరు ఆనందపడాలో తెలియదు.
గంభీరం రిజర్వాయర్
సో దాని దగ్గర జరిగే పరిణామాల దృష్ట్యా బాధపడాలో తెలియట్లేదు. సో దాన్ని ఎందుకు మీరైనా ఎందుకు అసలు దాన్ని నివారించలేకపోతున్నారు మేడం?
నివారించలేకపోతున్నా అంటే అదే చెప్పాను కదండి, రీల్స్లో బాగా ఫేమస్ అయిపోయింది.
ఓకే,
ఏంటంటే వాటర్ అవుట్ఫ్లో బాగుంటుంది, నిజంగా చాలా బాగుంటుంది చూడడానికి, వ్యూ బాగుంటుంది.
వ్యూ బాగుంటుంది,
నెక్స్ట్ వాటర్ ఎక్కువ అయ్యే కొద్ది వర్షాలు పడేటప్పుడు అవుట్ఫ్లో వదిలేటప్పుడు చాలా బాగుంటుంది చూడడానికి.
బాగుంటుంది,
అవన్నీ రీల్స్లో చూసి జనాలు బాగా ఎక్కువగా వస్తున్నారు. వచ్చే వాళ్ళు కొంచెం ఆలోచించండి, ఎందుకంటే కొంతమంది స్టూడెంట్స్ ఏ టైంలో పడితే ఆ టైంలో వస్తున్నారు.
ఓకే,
ఇప్పుడు మేము అన్నీ చూసుకుని ఉండాలంటే కష్టం. ఎందుకంటే మేము పెట్టాల్సిన హెచ్చరిక బోర్డులు పెడతాం, ఎప్పటికప్పుడు జరిగేటప్పుడు మేము హెచ్చరిక బోర్డులు పెడుతున్నాం. తర్వాత మాకంటూ కొంచెం బాధ ఉంటుంది కదా, మా అంత ఈడు పిల్లలు చనిపోతే ఎవరికైనా బాధ అనిపిస్తుంది, అది చదివి మాకే బాధ అనిపిస్తుంది. నెక్స్ట్ మేము పోలీసులతో మాట్లాడుతున్నాం, పోలీసులు కూడా స్పందించారు, వాళ్ళు కూడా హెచ్చరిక బోర్డులు పెట్టారు. అప్పుడప్పుడు పోలీస్ పెట్రోలింగ్ వచ్చి తిరుగుతుంటుంది. నెక్స్ట్ మేము అప్పుడప్పుడు మనుషులు పంపించి చూస్తుంటాం. దాని మీద గవర్నమెంట్కి కూడా మేము అప్లికేషన్ పెట్టాం, దీని గురించి ఏమైనా నివారణ చర్యలు తీసుకోండి అని. ఎందుకంటే దాన్ని మేమేం చేయలేము, అంటే ఒక సర్పంచ్గా నా బాధ్యత కొంతవరకు ఉంది, కొంతవరకు నేనే రెస్పాన్సిబిలిటీ.
మీరే రెస్పాన్సిబిలిటీ దానికి.
కానీ నిరంతరం అక్కడే ఉండి చెయ్యాలంటే కష్టం కదండి. ఇప్పుడు వచ్చే వాళ్ళు కొంచెం మినిమం నాలెడ్జ్తో ఆలోచించాలి.
లేదు అదే.
తాగి దిగకూడదు, అది దాని లోతు ఎంతో తెలియదు, అది చాలా లోతు డ్యాము, అందరూ తాగి దిగుతారు.
ఓకే,
ఈ తాగి దిగడం వల్ల ఈత చేయరు, ఈత కొట్టలేరు, ఏదో పెద్ద గజేతగాళ్ళలాగా దూకేస్తారు.
ఓకే, ఓకే, ఏం చేయలేని పరిస్థితి.
దూకేసిన తర్వాత ఇంకేం చేయలేరు, తాగేసి ఉంటారు, తాగేసి ఉన్న దాని మీద దిగుతున్నారు. కాబట్టి ఆలోచించాలి. మేము లేదు లాస్ట్ టైం ఒక అబ్బాయి చనిపోతే అక్కడ ఎస్ఐ గారు వచ్చారు, సిఐ గారు వచ్చి, సిఐ గారు అన్నారు, ఏమంటే ఒక కుక్క చచ్చిపోతుందంటే దాని దగ్గరలోకి వెళ్దు, అలాంటిది మనిషి కొంతైనా ఆలోచించాలి కదా అని సిఐ గారు అన్నారు.
ఓకే, ఓకే.
లాస్ట్ టైం సిఐ గారు వచ్చారు, ఆయన అన్నారు, ఒక మనిషిగా ఆలోచించాలి కదండి, చచ్చిపోతున్నావు అన్నప్పుడు.
అంటే ముందు చచ్చిపోతున్నాం అని తెలిసినప్పుడు కూడా మళ్ళీ వీళ్ళు వెళ్తున్నారని.
ఎందుకు వెళ్ళాలి?
ఓకే,
ఆయన అదే మాట అన్నారు, చచ్చిపోతుందంటే కుక్క కూడా వెళ్తుంది ఆ దగ్గరలోకి, అలాంటిది వీళ్ళు ఎందుకు వెళ్తున్నారని ఆయన అంటున్నారు.
అంతే కదా. ఓకే.
మేము పెడుతున్నాం, హెచ్చరిక బోర్డులు పెడుతున్నాం, కొన్ని కొన్ని అయితే ఆ హెచ్చరిక బోర్డులు చింపేస్తారు. ఇంకెంతకన్నా మేము ఏం చేయగలమండి?
ఓకే.
మేము చేయాల్సిన చర్యలు మేము చేస్తున్నాం. అలాగే గవర్నమెంట్కి కూడా మేము చెప్తున్నాం. గవర్నమెంట్ మేము ఆల్రెడీ కలెక్టర్ గారికి చెప్పాం, కలెక్టర్ గారు కూడా దీని గురించి స్పందిస్తూ ఉన్నారు.
ఓకే.
ఆల్రెడీ అప్లికేషన్ పెట్టాము, స్పందించారు. వాళ్ళు కూడా ఒక సెక్యూరిటీ గార్డ్ని ఏదో ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
ఓకే.
త్వరలో చూడాలి దాని గురించి.
అంటే 24/7 సెక్యూరిటీ ఏమైనా పెడితే అక్కడ ఏమన్నా అది కష్టం,
అంటే 24/7 అంటే కష్టం కదండి, అది ఇంటీరియర్ ఏరియా, బాగా Jungle area, single security అంటే కష్టం కదా.
జంగిల్ ఏరియా అది. yes, and night time కొంచెం ఇబ్బంది అవుతుంది. తల్లిదండ్రులకి చాలా బాధను మిగిలిస్తుంది మేడం. యాజ్ ఏ నేను కూడా చాలాసార్లు చూశాను, పేరెంట్స్ ఎక్కడ విజయనగరం నుంచి శ్రీకాకుళం నుంచి ఇక్కడ చదువుకోవడానికి వచ్చిన పిల్లలు ఇక్కడ హాస్టల్స్లో ఉండి వీకెండ్లో అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేసి ప్రాణాలు కోల్పోతే ఆ తల్లిదండ్రుల బాధ అందరికీ అసలు వర్ణాతీతం అదన్నమాట.
చాలా అసలు ఉడుకు రక్తం అంటారు చూడండి, ఉడుకు రక్తంతో ఏంటంటే మేము సముద్రాలనే ఈదేస్తాం అన్న ఫీలింగ్లో దూకేస్తున్నారు.
ఓకే.
కానీ అది చాలా లోతండి. మేము ప్రతి ఒక్కరికి మీ ద్వారా మేము తెలియజేస్తున్నాను, అది చాలా లోతండి, ఎవరు దిగద్దు.
ఓకే,
ఆ గంభీర రిజర్వాయరు చాలా మంది చనిపోతున్నారు.
చూసి ఆనందించాలి తప్పించి
చూసి ఇప్పుడు ఏదైనా చూసి ఆనందించాలి, అంతేగాని దూకి ఆనందించకూడదు.
అంతే.
దూకి ఆనందించేది ఏం లేదు, చచ్చిపోవడమే తప్ప ఇంకేం లేదు.
ఎస్,
కాబట్టి చూసి ఆనందించండి, రండి, అందరూ ఎంజాయ్ చేయండి, శుభ్రంగా కూర్చోండి, ఫ్యామిలీతో రండి, ఎంజాయ్ చేయండి, అంతేగాని సింగిల్ సింగిల్గా రావద్దు.
అంతే. మీకు బాధను మిగల్చొద్దు,
మాకు బాధ మిగల్చద్దు, ఆ బాధను మేము తట్టుకోలేము కూడా.
తట్టుకోలేదు.
ఎందుకంటే చాలామంది చిన్నపిల్లలండి, ఇప్పుడు నా పిల్లలంత ఏజ్ వాళ్ళు
ఎస్ ఎస్, అంటే బిలో 25, 24, 20 అంతే.
అంతే, చాలా దుడుకు స్వభావంతో ఉంటున్నారు.
ఆ ఏజ్ గ్రూప్ పిల్లలు చాలామంది కూడా అక్కడ సరిపోతుంది. ఇప్పుడు చివరిగా యాజ్ ఏ మదర్గా, యాజ్ ఏ ఉమెన్గా ఒక ఫ్యామిలీని ఇటు పాలిటిక్స్ని ఎలా బ్యాలెన్స్ చేసి, మీరు హౌస్ వైఫ్ అని ముందే చెప్పారు. సో అలా స్థాయి నుంచి ఈరోజు ఈ రాజకీయ స్థాయి వరకు ఇంత రాష్ట్ర స్థాయి నాయకురాలుగా ఎదిగారు కదా. సో ఈ రెండింటిని ఎట్లా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు మేడం? అంటే యాజ్ ఏ ఉమెన్ మీరు అందరికీ ఒక ఇన్స్పిరేషన్గా చెప్పాలన్నమాట.
అంటే మీరు అనేది కరెక్టే. అంటే నేను ఒక హౌస్ వైఫ్ని ఫస్ట్, ఇవన్నీ తర్వాత, ముందు హౌస్ వైఫ్, ముందు నా ఇల్లు, నా భర్త, నా పిల్లలు, ఆ తర్వాత నేను ఇక్కడ ఉండే ఇంట్లో ఉంటే అది నా పాత్ర, బయటికి వెళ్తే ఒక సర్పంచ్, ఆ తర్వాత బయటికి వెళ్తే ఒక రాష్ట్ర నాయకురాలు, రాష్ట్ర సర్పంచ్ సంఘం, ఆ సర్పంచుల తరపున నేను పోరాడాలి.
ఎస్. ఎస్. ఓకే. Yes.
ఇది నా మైండ్. మళ్ళీ ఇంటికి వచ్చే కానీ నేను నార్మల్ హౌస్ వైఫ్. ఇంకేవేవి రాజకీయాలు కానీ ఇవేవి ఇంట్లో వరకు తీసుకురాను, పిల్లల వరకు తీసుకురాము. నేను కానీ మా వారు కానీ రాజకీయాలు బయట వరకే, ఇంట్లో వరకు ఇంట్లో విషయాలు ఇంట్లోనే.
Okay. Okay.
అలాగే నా ఫ్యామిలీ సపోర్టు, నా పిల్లల సపోర్టు. ఎందుకంటే మేము ఒక్కొక్కసారి నెల రోజుల్లో 2 రోజులు ఇంట్లో ఉండే రోజులు కూడా ఉన్నాయి. అలాంటప్పుడు మా పిల్లలు కూడా బాగా సపోర్ట్ చేశారు.
Okay.
పిల్లలు బాగా సపోర్టివ్. మా వారు నాతో ఎప్పుడు ఉండేవారు. మా పిల్లల్ని మా అత్తగారికి కానీ, లేదంటే మా మదర్ వాళ్ళకి కానీ, మా ఆడపడుచు కానీ ఇలా అప్పచెప్పేసి మేము ఊర్ల మీద పడేవాళ్ళం. ఊర్ల మీద పడి మా వారు నేను ఇద్దరం కలిపి పోరాటాలు చేసుకుంటూ ఎంతవరకు వచ్చాము. దానికి సపోర్ట్ నా భర్త, నా పిల్లలు మెయిన్ కారకం.
Okay.
తర్వాత కొంతవరకు డిస్కస్ చేసుకునేటప్పుడు మా బ్రదర్ అండి, మా అన్నయ్యని పేరు చెప్పుకోవాలి. మా అన్నయ్య నారాయణరావు, మా బ్రదరు.
ఓకే.
ఆయన బాగా సపోర్టివ్. ఆయన ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు, నేను కొన్ని విషయాలు డిస్కస్ చేస్తే మనకి ఇప్పుడు ఏం లేదు, ఎగ్జామ్స్ మనం ప్రిపేర్ రాస్తే గుర్తుంటాయి అంటారు.
Yes.
అలాగే కొన్ని కొన్ని విషయాలు డిస్కస్ చేస్తే ఇంకా ఎక్కువ నాలెడ్జ్ పవర్ పెరుగుతుంది. అలా మా బ్రదర్ నేను ఎక్కువ రాజకీయాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం.
Okay.
అది నా బ్రదర్ అంటే మా బ్రదర్కి రాజకీయాలు అంటే పెద్ద ఇంట్రెస్ట్ లేదు. ఆయనకి నేను రాజకీయాల్లోకి వచ్చాక ఆయనకి ఇంట్రెస్ట్ పెరిగింది.
ఓకే.
ఆ ఇంట్రెస్ట్తో ఆయన కూడా నాతో రాజకీయాల గురించి ఎక్కువ డిస్కస్ చేసేవారు. అంటే నాకు నాలెడ్జ్ పెంచడం కోసం ఇద్దరు రాజకీయాల గురించి డిస్కస్ చేసుకుంటూ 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 నాకు కొంతవరకు నాలెడ్జ్ వచ్చింది.
Yes. Okay.
అలాగా ఒక పక్క ప్రోద్బలంగా మా బ్రదర్, ఇలా ఎంతమంది నా చుట్టూరు వలయంలా ఉండబట్టే నేను ఈరోజు ఇవన్నీ చేసుకోగలుగుతున్నాను, ఎంతవరకు రాగలిగాను.
ఒక మహిళగా, ఒక తల్లిగా, ఒక రాజకీయ నాయకురాలుగా మహిళా సమాజానికి చివరిగా మీరు ఇచ్చే సందేశం ఏంటి మేడం?
మహిళా సమాజానికి ఏముందండి,
ఎందుకంటే ఈరోజు మన మహిళ కాన్సెప్ట్ కాబట్టి యాజ్ ఏ మహిళ అంటే జరుగుతున్న పరిణామాలు, పిల్లలు, చదువు, ఈ ఇన్సిడెంట్స్ ఇవన్నీ పట్ల మీరు ఒక మహిళగా మీరు ఏం సందేశం ఇస్తారు చివరిగా?
మహిళగా నేనైతే ముందు గృహిణి, నెక్స్ట్ పిల్లల బాధ్యత.
Okay.
ఈరోజు పిల్లల బాధ్యత మెయిన్ అయిపోయింది. ఎందుకంటే టీనేజ్ పిల్లల్ని తట్టుకోవడం చాలా కష్టం.
Okay.
ప్రతిదీ అబ్జర్వ్ చేయాలి, ప్రతిదీ వాళ్ళని చూసుకోవాలి.
ఓకే.
నెక్స్ట్ వాళ్ళకి తగినంత కేరింగ్ ఇవ్వాలి. నెక్స్ట్ వాళ్ళకి చుట్టూరు ఒక వలయంలా ముందు తల్లి ఉండాలి.
ఓకే.
ఇది చూసుకోవాలి. నెక్స్ట్ ఇది ఇంటి వరకే పరిమితం చేసుకోవాలి. నెక్స్ట్ బయటకు వచ్చేసరికి మనం మన కెరియర్ గురించి మనం ఆలోచించుకోవాలి.
ఓకే.
మనం దేంట్లో రాణించాలనుకుంటున్నాం, దేంట్లో మనం ముందు ముందుకి సాగిపోవాలి, మనకంటూ ఒక గోల్ ఉంటుంది కదా, ఆ గోల్ మనం రీచ్ అవ్వాలి.
ఓకే.
ఆ విధంగా మనం ముందుకెళ్ళాలి. ఆ తర్వాత ఇంకా సొసైటీ గురించి అండి, Main society.
Yes. Okay.
సొసైటీలో ఉన్నాం, సొసైటీ గురించి ఆలోచించుకోవాలి. సొసైటీని, ఎందుకంటే ఈరోజు సొసైటీలో చాలా తప్పులు జరుగుతున్నాయి, చాలా అసలు వినకూడనివి చూడలేనివి కూడా జరుగుతున్నాయి, జరగరాని కూడా జరుగుతున్నాయి.
జరగరాని కూడా జరుగుతుంది.
కాబట్టి సొసైటీని దృష్టిలో పెట్టుకొని పిల్లల్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. నెక్స్ట్ మనం మన హద్దుల్లో ఉండి, మనం మన జాగ్రత్తలో ఉండి, మన పిల్లల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ, అలాగే మన ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేసుకుంటూ, ఇన్ని రకాలుగా మనం సపోర్ట్ చేసుకుంటూ, ఎందుకంటే మహిళలకి ఎక్కువ బాధ్యత ఉంటుంది.
ఎస్.
జెంట్స్కి ఏముండదు, ఇంట్లో పని ఏముండదు, బయట పని ఒకటే. కానీ లేడీస్కి అలా కాదు, ఇంట్లో పని, బయట పని, నెక్స్ట్ సొసైటీతో పని.
ఎస్.
ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి ఏ మహిళ అయినా. ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ, ఈ మూడింటితో కనెక్టివిటీ పెంచుకుంటూ ముందుకు సాగిపోవాలి.
ముందుకు సాగిపోవాలి. ఓకే, thank you madam, మీ విలువైన సమయాన్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ఓకే అండి, thank you అండి.
ఇది ఇవాళ స్ట్రైట్ పాయింట్. వచ్చే వారం ఇంకో అతిథితో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.